బాబు ఆహ్వానితులు ఎంతో మంది రావాల్సి ఉన్నది. కార్లు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. గేట్ దగ్గర బైక్ రోడ్డుగా పెట్టారంటండి. పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకోవాలి, లేకపోతే ఎదురుగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి ఆఫీస్ కానీ అవతల గ్రౌండ్స్ లో కానీ పార్కింగ్ చేసుకోవాలి. అంతేగాని ఆ దారిలో పార్కింగ్ చేస్తే ఎట్లా అయ్యా? 2 నిమిషాలు చూసి పక్క చేస్తారు ట్రాక్టర్తో, మీరు కనుక తీయకపోతే.
ఏడికెళ్ళావు నొప్పులు దాకా అసలు ఏడు చెప్పు. కలిపి తిరుగుతున్నారు. వెళ్ళిపోతాం అనుకుంటా, కోట్ల వెళ్ళిపోతాం. ఏడికి వెళ్తా ఇక్కడ? నువ్వు ఈ రేతులు మరి మేము తెల్లారి వస్తాము. ఏ జతకడ జతకడ చెప్పేస్తాను. అనుకోండి
ఒక రౌండ్ వెళ్ళరా, నీ ప్లేస్ ఎట్టు పెడతలే.
వస్తావా?
ఒక రౌండ్ వెళ్ళరా.
బాబు
ఉన్నాడా?
అజా ఏంటా
డబ్బులు
డబ్బులు
వాటి మంచి బాబాయ్ బాటిల్ ఇస్తాడు. బయలు కనపడతలా. కూర్చోపోతే వీళ్ళందరూ చచ్చిపోతున్నారు వెనకాల. నేను కూర్చున్నా, మీద వచ్చి వెళ్ళి
ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను బహుకరిస్తున్నారు. స్వీకరించవలసిందిగా మురళి గారిని, వెంకయ్య గారిని, మేక కృష్ణమోహన్ గారిని, వేణుగోపాల్ కుమార్ వేణుగోపాలరావు గారిని, వారి యొక్క డాక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
సరే ఒకటి వెళ్ళిపోతలేరు ఆడ
Okay, thank you.
ఏమవుతుందో తారలేదు దానికి.
సరిపోతే ఎంత చక్కగా మెల్లిగా బాగా చేసేది.
ఏడుస్తున్నారు ఏడుస్తున్నారండి.
దయచేసి గ్రౌండ్ లో అవుటర్స్ కొంచెం ఆ లైన్ బయటకు వెళ్ళాలండి. వాలంటీర్స్ నెమ్మదిగా సర్ది చెప్పి సర్దాలి. గ్రౌండ్ లో ఆ టీం సభ్యులు, రిఫరీ గారు వారు తప్ప ఎవరు ఉండకూడదు. గ్రౌండ్ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి దయచేసి సర్దుకుని కూర్చోవాలి ముందు వరుసలో వాళ్ళు. కిరణ్ గారు కొంచెం ఆ చైర్స్ ఇటు పంపించండి, ఇక్కడికి పంపించండి, లేడీస్ ఉన్నారు.
పొట్టు పొట్టు దరికి చాలా రాకుండా వెళ్ళి అది అక్కడ తిన్నాక దరిచాడు. మళ్ళీ వాళ్ళు వచ్చేదాకా తిప్పాడు. మళ్ళీ సార్ వచ్చేదాకా తిప్పాడు.
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఒక బండి మీద చేతులు వేయకూడదు, బండి మీద చేతులు వేయకూడదు, ముందే చెప్పాం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
పీతా వెంకటేశ్వరరావు గారు ఐదో జత వారు, జూపూడి ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి పంమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు వారి జత రెడీగా ఉండాలి.
ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇక నాకు పంట వచ్చినవి లేదు ఇంతవరకు. ఎందుకంటే అయితే మాత్రం
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కుర్చీలు కాడికి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
చాలు రాకోకుండా ఎల్ల రోగ కాసిన లేవు గట్టిగా వాళ్ళు ఇక్కడ ముందు మాత్రం
గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆడియన్స్ కూర్చోవాలి, ముందున్న వారు, వెనుక వారికి ఇబ్బంది లేకుండా ముందున్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి. గ్రౌండ్ కి బయటే ఉండాలండి, ఆ గ్రౌండ్ మార్క్ కి బయటే ఉండాలి, దయచేసి కూర్చోవాలి.
5 నిమిషములు ఉన్నది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ గేట్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత రావాలి. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి వారి జత రావాలి. చక్రాలు పూర్తిగా దాటాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి వారి జత బయలుదేరి రావాలి.
ఆ తదుపరి ఆరో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 2 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లతో పూర్తి చేయడం జరిగింది. గొర్రెపాటి జనార్దన్ రావు గారు మంచి ఆదియ, త్వరగా ఇంటి దగ్గరికి వెళ్ళాలి, మరి గేదెల దగ్గరికి వెళ్ళాలయ్యా. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఇక్కడ ముందు నిలబడేవారు కొంచెం ఆ సెంటర్ టెంట్ వద్దకు వెళ్ళాలండి.
ఒక్క నిమిషం ఉన్నది.
ఆ సెంటర్లో టెంట్ వద్దకు వెళ్ళండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు ఆవులగడ్డ గొల్లపాలెం చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయం పూర్తయినది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేటు వద్ద సిద్ధంగా వస్తుందిగా కోరుతా ఉన్నాం.
గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2636 అడుగుల 7 అంగుళములు. 2636 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. పీతా వెంకటేశ్వర గారు రావాలండి. జూపూడి వారు. మొత్తం 11 జతలు, వచ్చే జత 5వ జత.